నమస్తే, S R seven TV news కి స్వాగతం. వైద్య ఆరోగ్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ అధికారి మహమ్మద్ రఫీ. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండల కేంద్రంలో వెలుగు కార్యాలయంలో ఏపీఎం శ్రీమతి రజనీ అధ్యక్షతన డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ అధికారి మహమ్మద్ రఫీ స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంఘమిత్రులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ హెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ ఈ నెల పదిహేడు సెప్టెంబర్ నుండి రెండు అక్టోబర్ వరకు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంతో దేశ ఆరోగ్య దృశ్యం మార్చుతూ దేశవ్యాప్తంగా వైద్య ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తున్నామని, ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద ప్రసూతి ప్రయోజనాలు పంపిణీ జరుగుతుందని, మహిళలకు వైద్య పరీక్షలు మరియు ఆరోగ్య సేవలు అందిస్తున్నామని, ఈఎన్టీ, కంటి రక్తపోటు, రక్తంలో చక్కెర, దంత పరీక్షలు నిర్వహిస్తామని, రోగ నిరోధక టీకాలు వేస్తామని, గర్భిణీ స్త్రీల కోసం యాంటినేటల్ చెకప్ నిర్వహిస్తామని, ప్రత్యేక వైద్య సలహాలు ఇవ్వడం జరుగుతుందని, అవసరమైన వాళ్ళు ఆరోగ్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని వైద్య ఆరోగ్య శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, పంచాయతీరాజ్ శాఖల ఆధ్వర్యంలో ప్రతి సచివాలయంలో నిర్దేశించిన తేదీల్లో ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం రజని, టీబీ పర్యవేక్షకులు నాగిరెడ్డి, సంఘమిత్రులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
టీబీ రాకుండా కూడా ముందస్తుగా కూడా పరీక్షలు చేస్తారు. మనకు టీబీ జబ్బు వచ్చిన తర్వాత రెండు వారాలకు మంచి దగ్గు, అదేవిధంగా ఛాతిలో నొప్పి, దగ్గు, గల్లబడము, గల్ల పచ్చగా ఉండేది, గల్లలో రక్తం చుక్కలు పడేది, అదేవిధంగా రోజు సాయంత్రం పూట జ్వరం వచ్చేది, బరువు తగ్గిపోతూ ఉండేది, ఆకలి లేకుండా పోయేది, ఇవి టీబీ లక్షణాలు. అది జబ్బు వచ్చిన తర్వాత. మనము జబ్బు రాకుండా కూడా టీబీ జబ్బు ఉందా లేదా అని మనకు భవిష్యత్తులో వస్తుందా అనే దానికోసం కూడా మనం కటానియస్ ట్యూబర్క్యులోసిస్, సివైటీబీ పరీక్ష కూడా చేస్తారు. ఇవన్నీ కూడా మనకు ఆ క్యాంపులో చేస్తారు. ఒక ఇంట్లో టీబీ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, అతను దగ్గుతా తుమ్ముతా ఉంటాడు. టీబీ పేషెంట్ దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఎంగిలి తుంపర్లు ఆ గదిలోనే ఉంటాయి అని చెప్పేసి ప్రభుత్వము ఈ మనకు స్వస్థ నారి స్వశక్త పరివార అభియాన్ అంటే మీ శక్తివంతమైనటువంటి కుటుంబాన్ని ఆరోగ్యవంతమైన మహిళ ద్వారా నిర్మించుకోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అంతేకాకుండా మనకు బేటీ బచావో బేటీ పడవో, ఆడపిల్లను రక్షిస్తాము, ఆడపిల్లను కాపాడదాము. ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా గర్భంగా ధరించినప్పుడు స్కానింగ్ అనేటువంటిది డాక్టర్లు చేసే దేనికి చేస్తారు? కడుపులో పెరిగేటువంటి పిండం యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికే తప్ప, అంతేకాని వారికి ఆడబిడ్డ మగబిడ్డ అని చెప్పడానికి అయితే కాదు. ఆ బిడ్డ ఎలా పెరుగుతా ఉంది, ఉమ్మనీరు అన్ని ఉన్నాయా, తల అనేటువంటిది కిందికే ఫిక్స్ అయిందా, ఎదురుకాలు ఏమన్నా ఉన్నాయా, గుండె యొక్క పిండం యొక్క హృదయ స్పందనలు ఎలా ఉన్నాయి, అవయవాల లోపంతో ఏమన్నా ఉందా, వాళ్ళ ఇంట్లో రెండు మూడు కాన్పుల ముందు ఏమన్నా అబార్షన్ జరిగి ఉంటే మళ్ళా ఇప్పుడు ఏమన్నా అబార్షన్ అయ్యే అవకాశం ఉంటే స్కానింగ్ చేయడము, ఇటువంటి దానికోసం మాత్రమే డాక్టర్లు స్కానింగ్ రాస్తారు. కానీ మనము అది కడుపులో పెరిగే పిండం యొక్క సెక్స్ తెలుసుకోవాలా, ఆడబిడ్డ మగబిడ్డ అనే దానికి మాత్రం కాదు. అలా తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా స్కానింగ్ చేసిన డాక్టర్ కావచ్చు, దానికి సహకరించిన వాళ్లకు ఆ గర్భం వ్యాప్తి చెందడంలో చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతుంది. టీబీ జబ్బు అంటే క్షయవ్యాధి అనమాట. ఈ క్షయవ్యాధి రాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలా, క్షయవ్యాధి వస్తే ఎటువంటి లక్షణాలు ఉంటాయి, ఈ క్షయవ్యాధి అంటేనే మనము దగ్గు, మనం టీబీకి ఆ శానిటోరియం పోవాలనుకుంటాం మదనపల్లి దగ్గర, అవునా కదా? టీబీ అంటేనే శానిటోరియం అనేస్తాం. శానిటోరియం లేవు, ఊరికి ఏం చూడరు, అక్కడ కూడా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి. అందువల్ల ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనము ఈ టీబీ జబ్బుకు.